Nandyal 10th class పరీక్షా కేంద్రంలో విద్యార్థులకు సరైన సదుపాయాలు లేవని ఫిర్యాదు చేయడంతో స్పందించిన విద్యాశాఖ అధికారి జనార్దన్ రెడ్డి. Nandyal పట్టణంలోని స్థానిక ఎస్బీజీ పాఠశాలలో 10వ తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థులకు అక్కడ సరైన వసతులు లేకపోవడంతో తల్లిదండ్రులు జిల్లా విద్యాశాఖ అధికారి జనార్దన్ రెడ్డికి తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. ఆ పాఠశాలలోని పరీక్షలు రాస్తున్న విద్యార్థులకు సరైన వసతులు లేవని, ఫ్యాన్లు, లైట్లు లేవని చెప్పడంతో వెంటనే జిల్లా విద్యాశాఖ అధికారి జనార్దన్ రెడ్డి స్పందిస్తూ ఆ పాఠశాలలో రాస్తున్న విద్యార్థులకు పక్కనే ఉన్న ఎస్పీజీ జూనియర్ కాలేజ్ పరీక్షా కేంద్రం ఏర్పరచడం జరిగింది. విద్యార్థులు ఆ పాఠశాలలో ఏ విధంగా రూమ్ నెంబర్లు ఉన్నాయో అదేవిధంగా రూమ్ నెంబర్లు కేటాయించి విద్యార్థులు వసతులు ఏర్పాటు చేశారు. జిల్లా విద్యాశాఖ అధికారి జనార్దన్ రెడ్డికి తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలిపారు. సమస్యగా ఉంది అని చెప్పిన వెంటనే విద్యాశాఖ అధికారులు స్పందించడం అభినందనీయమని, పరీక్షా కేంద్రాల్లో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని ఆనందాన్ని వ్యక్తం చేశారు.
ఓపెన్ 10th స్కూల్లోకి వెళ్ళండి అన్న. బాయ్ అట్లా పోండి. ఓపెన్ 10th sir, కొంచెం పిల్లలు పోవడానికి దారేయండి సార్, మీరు మళ్ళీ పోతుంది. ముందు పిల్లలు వెళ్ళండి. అమ్మా రండి అమ్మా, వెళ్ళండి అమ్మా, పిల్లల్ని వెళ్ళండి ముందు.
Announcement open
open 10th వాళ్ళు దయచేసి ఓపెన్ 10th
regular వాళ్ళు లోపలికి రండి.
స్కూల్లోకి వెళ్ళాలి, స్కూల్లోకి.
రెగ్యులర్ వాళ్ళు లోపలికి రండి.
అండ్ పేరెంట్స్, మరి కొన్ని అనివార్య కారణాల వల్ల సెంటర్ను ఎస్పీజీ హై స్కూల్ నుంచి ఎస్పీజీ జూనియర్ కాలేజ్కి మార్చడం జరిగింది. అక్కడ ఏం రూమ్ నెంబర్లు ఉన్నాయో ఇక్కడ కూడా అదే సేమ్ రూమ్ నెంబర్స్, కాకపోతే 1, 2, 3, 4 కింద ఉన్నాయి, 5, 6, 7, 8 పైన ఉంటాయి. మీకు వాష్రూమ్స్ అటువైపు లెఫ్ట్ సైడ్ ఉంటాయి. తర్వాత there are two ways to go up and come down. రెండు స్టెప్స్ ఉన్నాయి, రెండు ఇటువైపు అటువైపు. అక్కడ నుంచి వెళ్ళొచ్చు, ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు.
తర్వాత రూమ్ రూమ్కు లైట్స్ ఉన్నాయి, ఫ్యాన్స్ ఉన్నాయి, నో ప్రాబ్లం. మీరంతా హ్యాపీగా రాయండి, మీకు ఏ ప్రాబ్లం లేదు. మీకు ప్రాబ్లం వచ్చిందనే DO గారు ప్రత్యేకంగా మీ ఫెసిలిటీ కోసం, మీ సౌకర్యార్థం కోసం ఇన్ని అవకాశాలు కల్పించినారు. కాబట్టి హ్యాపీగా రాయండి. మీరు మీ మంచి మార్కులతో పాస్ అయి మీ స్కూల్కు, మీ పేరెంట్స్కు మంచి పేరు తెమ్మని మేము విష్ చేస్తూ, అలాగే మరి DO వారికి కూడా మంచి పేరు రావాలని మేము మిమ్మల్ని కోరుకుంటున్నాము.